చాలామంది స్టూడెంట్స్ కూడా మీతో పాటు ప్రిపేర్ అయి ఉంటారు, వాళ్ళ మెథడ్ ఆఫ్ లెర్నింగ్ చూసి ఉంటారు, దాంట్లో బెస్ట్ లెర్నింగ్ మెథడ్స్ ఫాలో అయ్యే వాళ్ళని చూస్తుంటారు.
Yes sir.
అండ్ చాలామంది ఏంటంటే లెర్నింగ్ మెథడ్స్లో ల్యాప్సెస్ అనేటువంటిది అబ్జర్వ్ చేసి ఉంటారు. సో ఎవరైతే ల్యాప్సెస్ ఉన్నారో ఇటువంటి ల్యాప్సెస్ చేయకూడదు అని అని చెప్పడానికి మీరు ఇచ్చేటువంటి సజెషన్స్ ఏంటంటే, ఎందుకంటే మీరు చూసినటువంటి రియల్ టైమ్ ఎన్వైర్న్మెంట్లో, because as a topper you know what to do and what not to do.
Yes sir.
What to do చెప్పారు, what not to do seeing the students, seeing your fellow students, మీరేం చెప్తారు?
Yes yes sir. Sir, నా ఒపీనియన్ చెప్తాను సార్. ఇప్పుడు మన ఈ సక్సెస్ జర్నీ మీరు జీరో టు హండ్రెడ్ లాగా మెజర్ చేస్తే, కోచింగ్ కానివ్వండి or any sort of external help, coaching or guidance or mentorship, అది ఒక పాయింట్ వరకు తీసుకెళ్ళడానికి హెల్ప్ చేస్తుందండి. మేబీ అప్ టు ఫిఫ్టీ వరకు మీరు జీరో నుంచి ఫిఫ్టీకి రీచ్ అవ్వడానికి కోచింగ్, మెంటర్షిప్ ఇవన్నీ హెల్ప్ చేస్తుంది. బట్ ఆ పాయింట్ తర్వాత it is completely an individual game. మీరు మీ స్ట్రెంగ్స్ని, మీ వీక్నెసెస్ని అనలైజ్ చేసుకోవాలి. మీరే ఆన్సర్స్ అన్ని ప్రాక్టీస్ చేసుకోవాలి. ఏ సబ్జెక్ట్లో, ఏ టాపిక్లో మీకు క్లారిటీ తక్కువ ఉంది అనేది చూసుకోవడము, దాని మీద కొంచెం ఎక్కువ ఎఫర్ట్ పెట్టడము. సో ఇదంతా కూడా లుకింగ్ ఇన్వర్డ్స్, మీ స్కిల్స్, మీ నాలెడ్జ్ని అనలైజ్ చేసుకుంటూ ఉండాలి. కానీ కొంతమంది ఏం చేస్తారంటే త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఆల్రెడీ ఫోర్ అటెంప్ట్స్ అయిపోయి ఉంటాయి, ఫైవ్ అటెంప్ట్స్ అయిపోయి ఉంటాయి. బట్ వాళ్ళు కంటిన్యూస్గా ఎవ్రీ ఇయర్ ఏదో ఒక కోచింగ్ ఇన్స్టిట్యూట్లో ఎన్రోల్ అయ్యి ఉంటారు, ఏదో ఒక టెస్ట్ సిరీస్లో ఎన్రోల్ అయ్యి ఉంటారు. Test series is fine, but coaching and mentorship కూడా I think అది కంటిన్యూస్గా అవసరం లేదండి. స్టార్టింగ్లో మీరు ఎప్పుడైతే మీకు ఏ అవేర్నెస్ లేకుండా ఉంటారో ఆ టైంలో coaching really helps and coaching is necessary కూడా అప్పుడు. బట్ ఆ పాయింట్ తర్వాత మీరు బయట నుంచి ఎంత ఇన్ఫర్మేషన్ కట్ చేస్తే అంత బెటర్. సో మీరు మీ రూమ్లో ఆర్ మీ స్టడీ రూమ్లో కూర్చొని మీరే అనలైజ్ చేసుకోవడం వల్ల ఇంప్రూవ్మెంట్ వస్తుంది. ఆ పాయింట్ తర్వాత మీరు కోచింగ్ తీసుకోవడం వల్ల ఆర్ ఎనీ ఎక్స్వైజెడ్ వేస్ దాని నుంచి అంత ఇంప్రూవ్మెంట్ ఉండదు. So please focus on yourself, please look inwards and analyze yourself.